Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, video చూసే ముందు ఒక లైక్, షేర్, కమెంట్ చేయండి. ఎందుకంటే మేము ఈ వీడియో చాలా రిస్కీగా చేసాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం రాజీవ్ నగర్ అండి. ఇది పోస్ట్ ఫ్లడ్స్ తర్వాత ఉన్న సిచ్యువేషన్ అండి. ఇల్లు అన్నీ వరద వాటర్తో నిండిపోయి జనాలందరూ రోడ్డు మీదకి వచ్చారు. వాటర్ అయితే వెనక్కి వెళ్ళలేదు గైస్. ఇంకా చాలా వాటర్ అయితే ఉన్నాయి బేస్మెంట్ ఫ్లోర్ వరకు. గైస్, మీరు చూస్తున్నారు కదా, ఇది రాజీవ్ నగర్కి వెళ్ళే దారి. ఈ చుట్టుపక్కల ఫ్లడ్స్ వాటర్ వల్ల ఈ మురుగునీరుగా మారిపోయి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయింది గైస్. మరి అక్కడ జనాలు ఎలా ఉంటున్నారో కానీ ఈ పోస్ట్ ఫ్లడ్స్ వల్ల చాలా అనారోగ్యాలు పాలవుతారు. గైస్, మీరు చూస్తున్నారు కదా, ఈ పద్ధతిలో ఇంజిన్లో అయితే వాటర్ ఎవాక్యుయేట్ చేస్తున్నారు. ఇంకా చాలా నీరు ఉంది గైస్. మన డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఈ కనిపిస్తున్నాయి కదా, ఈ పెద్ద పెద్ద ఇంజిన్స్తో అయితే వాటర్ తోడుతున్నారు. అలాగే ఫైర్ ట్యాంకర్స్ వాళ్ళు ప్రతి ఇంటింటికి వెళ్ళి వాటర్ ఫోర్స్తో అయితే చాలా క్లీన్ చేశారండి. డిజాస్టర్ మేనేజ్మెంట్, ఫైర్ ట్యాంకర్స్ వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. అలాగే మేము వెళ్తున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా, అది 104 వ్యాన్ అండి. దాదాపు పోస్ట్ ఫ్లడ్స్లో అయితే 1 వీక్ వరకు డ్యూటీస్ వేశారు. మీరు చూస్తున్నారు కదా, మీకు ఏం అవసరమైనా మీ దగ్గర ఉన్న పిహెచ్సిలో అక్కడ ఉన్న హెచ్డబ్ల్యూస్ దగ్గర అయితే మీరు మెడిసిన్ అయితే తీసుకోవచ్చు అండి. మేము అక్కడైతే మెడికల్ క్యాంప్ పెట్టారండి. అసలు మేమున్న ఒక 1 అవర్కే ఫుల్ తలనొప్పి వచ్చి ఒక 1 డే అంతా పడుకునే ఉన్నాము. మరి అక్కడ జనాలు ఎలా ఉంటున్నారో కానీ చాలా గ్రేట్ గైస్. గైస్, ఈ ఏరియా మొత్తం అసలు డ్రైనేజ్ వాటరా లేదంటే అసలు వాటరా తేడా తెలియకుండా చాలా దారుణమైన వాసన అయితే వచ్చిందండి. కనీసం తినడానికి కూడా వీలు లేకుండా అంత ఘోరమైన స్మెల్ అయితే వచ్చిందండి. మీరు అక్కడ ఉన్న వాళ్ళు కూడా, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా కుదిరితే మాస్క్ ధరించుకోండి. పోస్ట్ ఫ్లడ్స్ నుంచి మీరు తొందరగా రికవర్ అవ్వాలని మా ఛానల్ తరపున కోరుకుందాము. గైస్, ఇలాంటి మురుగుల్లో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కొంతమంది హెల్త్ టీం అయితే సర్వే చేశారు. మీ ఇంటికి కనుక వచ్చారా? మీరు రాజీవ్ నగర్ నుంచి చూస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్క హెల్త్ టీం వాళ్ళు ప్రతి ఒక్క ఇంటింటికి గైస్, ప్రతి ఒక్క పర్సన్కి ఫీవర్ సర్వే, మెడిసిన్స్ అందించడం మన గవర్నమెంట్ చాలా మంచి పని చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారా? మీకైతే మెడిసిన్స్ ఇష్యూ అయ్యాయా? కమెంట్ చేయండి. గైస్, చూస్తున్నారు కదా, శానిటరీ టీం అయితే చాలా కష్టపడ్డారు. అది చూసారా, అది అసలు రోడ్డా డ్రైనేజా అన్నట్టు ఉంది. గైస్, ఇక్కడ చాలా ఆస్తి నష్టం అయితే జరిగింది. చాలా హ్యూజ్ లాస్. కార్లు, ఇల్లు అన్నీ కొట్టుకుపోయాయి. వీళ్ళందరూ అనుకున్నవన్నీ గైస్, ఒక పక్కకైతే ఈ కార్లన్నీ కొట్టుకొచ్చాయి, మీరు చూస్తున్నారు కదా. గైస్, మన యూట్యూబ్ ఛానల్ తరపున అందరినీ ప్రార్థిద్దాము, వాళ్ళకి ఏ రోగాలు రాకుండా అందరూ సేఫ్గా ఉండాలని. అలాగే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం like, share, subscribe. Bye guys.